Tirupathi జిల్లాలో డిప్యూటీ సీఎం pawan kalyan పర్యటిస్తున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ లో పవన్ కు పార్టీ నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి మాముండూరుకు వచ్చారు. మాముండూరు ఎకో టూరిజం పార్క్ ని pawan kalyan సందర్శించి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మంగళంలోని ఎర్రచందనం గోడౌన్ ని ఆయన పరిశీలించనున్నారు. ఆ తర్వాత Tirupathi కలెక్టరేట్ లో ఎర్రచందనం అక్రమ రవాణా, అభయారణ్యాలు, పులికాట్ తీర ప్రాంతాల అభివృద్ధిపై సమావేశం నిర్వహించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, అంటే ఈరోజు అసలు ప్రధానంగా ఏ అంశాలపై దృష్టి పెట్టే అవకాశం ఉంది? మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరుగుతుందని తెలుస్తోంది. అసలు ఈ పర్యటనలో ప్రధానంగా ఏ ఏ ప్రాంతాల్లో పర్యటిస్తారు?
రైట్ సింధు, మొత్తం మీద ఏదైతే కాసేపటి కిందటే Tirupathi రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు AP deputy CM Pawan Kalyan. ఆయనకైతే ఇటు పార్టీ శ్రేణులు కావచ్చు, ముఖ్యంగా ముఖ్య నాయకులందరూ ఘన స్వాగతం పలికారు. ఆయన నేరుగా అక్కడి నుంచి ఎక్కడ ప్రజలను కావచ్చు, ముఖ్యంగా నాయకుల్ని ఎవరిని కలవకుండా నేరుగా మామండూరుకు బయలుదేరిన పరిస్థితి అయితే ఉంది. మామండూరుకు వెళ్ళిన తర్వాత మామండూరులో ఎకో టూరిజం పార్క్ని, ముఖ్యంగా అక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ఆయన అయితే ప్రారంభించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఆయన అక్కడ తిరిగిన ప్రాంతాలు చూసుకున్నట్లయితే ఏదైతే ఎకో టూరిజంని పూర్తిగా ఇచ్చేయాలి, మరోవైపు రెడ్ శాండిల్ అక్రమ రవాణా పూర్తిగా అరికట్టాలే విధంగా ఏదైతే ఆయన పూర్తిగా పూనుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ శాఖ తీసుకున్న తర్వాత మొదటిసారి ఆయన Tirupathi కి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే ఇప్పటికే పోలీసులు భారీ స్థాయిలో భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మూడు ప్రాంతాల్లో ఆయన వెళ్ళేటువంటి మూడు ప్రాంతాలకు సంబంధించి గట్టి భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే కాసేపటి కిందటే మామండూరు ఫారెస్ట్ అయితే ఆయన సందర్శించారు. మామండూరు ఫారెస్ట్లో కూడా ఆయన తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎకో టూరిజం కాకుండా ముఖ్యంగా మొక్కలు నాటే కార్యక్రమం, మరోవైపు 2 గంటల పాటు అక్కడే ఉంటాడని చెప్పేసి ఇప్పటికే అధికారులు దానికి సంబంధించి అంటే ఫారెస్ట్ ప్రాంతంలో ఆయన ఉండే ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో భారీ భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆయన తర్వాత అక్కడి నుంచి నేరుగా Tirupathi లో ఉన్నటువంటి మంగళం ఎర్రచందనం గోడౌన్, అంటే ఎర్రచందనం గోడౌన్ ఇది ప్రధానంగా ఎన్నో ఏళ్ళ నుంచి అంటే సుమారు ఈ అటవీ ప్రాంతాల్లో పూర్తిగా ఏదైతే ఈ ఎర్రచందన దొంగలని భారీ స్థాయిలో అక్రమ రవాణా చేస్తున్నటువంటి ఈ ఎర్రచందన దొంగల్ని పూర్తిగా చాలా వరకు నివారించిన తర్వాత ఆ గోడౌన్కి సంబంధించి ఈ గోడౌన్లోని ఇవన్నీ ఈ ఎర్రచందనం దొంగలన్నీ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. సుమారు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఎర్రచందనం ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఆయన పరిశీలించున్నట్టు తెలుస్తుంది. ఎన్ని ఉన్నాయి, ఎన్ని టన్నులు ఉన్నాయి అనే దాన్ని కూడా ఆయన పరిశీలనలో తెలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు పూర్తి స్థాయిలో ఆయన వస్తున్న నేపథ్యంలో గోడౌన్కి సంబంధించి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే డాగ్ స్క్వాడ్తో ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి భద్రత ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుందని చెప్పొచ్చు. ఇక్కడ సుమారు 25 నిమిషాల పాటు ఈ గోడౌన్లు పూర్తి స్థాయిలో పరిశీలించిన అనంతరం ఎంత స్టాక్ ఉంది, దాని మీద గతంలో ఎన్ని ప్రాంతాల్లో అరెస్టులు జరిగాయి, ముఖ్యంగా ఎన్ని టన్నుల వరకు సీజ్ చేశారు, ఎంత తరలించారు, ఎక్కడెక్కడ ప్రాంతాల్లో పూర్తిగా ఇటువంటి దొంగతనాలు జరిగాయి అనే దాని మీద కూడా ఆయన అధ్యయనం చేయనున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే ఏదైతే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈరోజు కలెక్టరేట్ సమావేశం కీలకంగా కానుందని పరిస్థితి చెప్పచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే కలెక్టరేట్లో పులికాట్ సరస్సుకు సంబంధించి కావచ్చు, సముద్ర తీర ప్రాంతాలు, మరోవైపు ఈ అభయారణ్యాలకు సంబంధించి ముఖ్యంగా రెడ్ శాండిల్ ఏదైతే పూర్తిగా వీళ్ళు తనిఖీలు చేస్తున్న ప్రాంతం కావచ్చు, ముఖ్యంగా దానికి సంబంధించి అంటే ఈ అక్రమ రవాణాకు సంబంధించి అడ్డుకట్ట వేసే విధంగా అధికారులతో అంటే జిల్లా అధికారులతో పూర్తి స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించినట్టు తెలుస్తుంది. కాసేపట్లో ఏదైతే మంగళం డిపోకు చేరుకున్న తర్వాత నేరుగా ఆయన కలెక్టరేట్కి అయితే బయలుదేరినట్టు తెలుస్తుంది. కలెక్టరేట్కి వచ్చిన తర్వాత ఆయన ఏదైతే కలెక్టరేట్లో పూర్తిగా అధికారులతో సమావేశం అనంతరం మళ్ళీ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకి ఏదైతే తాజ్ హోటల్కి అయితే చేరుకుంటారో తాజ్ హోటల్లో ఆయన భోజనానంతరం తిరిగి హైదరాబాద్ వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మీడియాకు సంబంధించి చూసుకున్నట్టయితే రెండు ప్రాంతాలకి అనుమతి లేకుండా చేశారు. పూర్తిగా అక్కడ పూర్తి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫర్స్, మీడియా వాళ్ళు మాత్రమే అనుమతిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాలకి నాయకులను కూడా రావద్దని చెప్పారు. ఎందుకంటే ఇది అధికారిక ప్రకటన కావడంతో ఎక్కడికి కార్యకర్తలు కావచ్చు, ముఖ్యంగా ఏదైతే పార్టీకి సంబంధించిన నాయకులు, కీలక నాయకులు ఎవరు ఈ ప్రాంతానికి రావద్దని చెప్పేసి ఆయన అయితే తెలిపిన పరిస్థితి ఉంది. కేవలం తాజ్ హోటల్కు మాత్రం ఆయన వస్తున్న నేపథ్యంలో తాజ్ హోటల్కు మాత్రమే కీలక నాయకులను మాత్రం అనుమతించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి మా పార్టీ నాయకులు కేవలం తాజ్ హోటల్ వద్దకే రావాలని ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా కలెక్టరేట్కి సంబంధించి చూసుకున్నట్టయితే అధికారుల సమావేశానికి సంబంధించి ఎవరు నాయకులు రావద్దని ముందుగానే చెప్పారు. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే ఈ అక్రమ రవాణా అంటే ఈ రెడ్ శాండిల్కి సంబంధించి ఎన్నో కోట్ల రూపాయలు ఈ శేషాచల అటవీ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అక్రమ రవాణా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎర్రచందనం ఎక్కడ చూసినా ఈ గిడ్డంగులకు సంబంధించి ఎక్కడెక్కడో స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఆయన పర్యటనకు సంబంధించి పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రేపు కూడా అంటే ఈరోజు ఆయన వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత రేపు కూడా మరోసారి Tirupathi రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని అక్కడ నుంచి నేరుగా హెలికాప్టర్లో పలమనేరుకు అయితే వెళ్ళనున్నట్టు పరిస్థితి అయితే ఉంది. పలమనేరులో కుంకి ఏనుగుల ఈ శాల ఏదైతే ఏర్పాటు చేశారో ఆ కుంకి ఏనుగుల ప్రాంతానికి వెళ్ళి అక్కడ రైతులతో కూడా ఏదైతే ఆయన ముఖాముఖి ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ గతంలో ఈ ఏనుగుల గుంపు భారీ స్థాయిలో ఏదైతే ఈ అరటి తోటలు కావచ్చు, ముఖ్యంగా పంటలు పూర్తిగా నష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ పంటను పూర్తిగా ఏదైతే కాపాడేందుకు కుంకి ఏనుగులు రప్పించారు. ఆయన చొరవతోని ఇప్పుడు కుంకి ఏనుగుల వల్ల ఏనుగుల గుంపు బెడద పూర్తిగా రైతులకు తొలగిపోయిందని చెప్పొచ్చు. ఆ రైతుల దాని విధంగా వాళ్ళతో రైతులతో ముఖాముఖి రేపు ఉండనున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఆయన పర్యటించే ప్రాంతాలు పూర్తిగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. Sindhu.
Right, thank you Sunil.